తాజాగా ఐకాన్ స్టార్ allu arjun ఇంట్లో లలితా సహస్రనామ పూజ ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు. ఇక అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలను allu arjun భార్య స్నేహ రెడ్డి తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసింది. రీసెంట్గా allu arjun తన భార్య పిల్లలతో కలిసి యూరోప్ ట్రిప్కి వెళ్ళిన విషయం తెలిసిందే. షూటింగ్స్కి కాస్త బ్రేక్ ఇచ్చి అప్పుడప్పుడు వెకేషన్స్కి వెళ్ళి సేద తీరుతుంటాడు బన్నీ. ఇక allu arjun భార్య స్నేహారెడ్డికి సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక ఈమె ఏ పోస్ట్ పెట్టినా కూడా అది క్షణాల్లో వైరల్ అవుతుంటుంది. సోషల్ మీడియాలో ఎంతో మోడ్రన్గా కనిపిస్తూ హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోకుండా ఉంటూ ఎప్పటికప్పుడు తనకు మరియు ఫ్యామిలీకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను అభిమానులతో పంచుకుంటుంది. ఇక ఇంట్లో జరిగిన పూజలో కూతురు Arha light pink colour traditional డ్రెస్లో, అదేవిధంగా స్నేహారెడ్డి మస్టర్డ్ ఎల్లో కలర్ చీరలో ఎంతో అందంగా రెడీ అయ్యారు. ప్రస్తుతం వీరికి సంబంధించిన కొన్ని ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.